Hello friends, welcome back to our channel. తనకు వరంలా ఉన్న అందాన్ని ఎరగా వేసి ఓ ఎయిర్ హోస్టెస్ కోట్లకు పడగెత్తాలనుకుంది. కట్టుకున్న భర్తతో కలిసి భారీ స్కెచ్ వేసింది. పక్కగా ప్లాన్ అమలు చేసింది. వ్యాపారిని బుట్టలో పడేసి 10 లక్షల రూపాయలు కాజేసింది. అంతటితో ఆపితే మరోలా ఉండేది. కానీ అత్యాశకు పోయి అతని నుంచి కోటి రూపాయలు కొట్టేయడానికి మరో స్కెచ్ వేసింది. అదే ఆమె కొంప ముంచింది. బాధితుడి ఫిర్యాదుతో ఆ భార్యాభర్తలిద్దరిని పోలీసులు అరెస్టు చేశారు. హైదరాబాద్లో కలకలం రేపిన హనీ ట్రాప్ ఘటన వివరాలు ఇలా ఉన్నాయి. బారెడు కళ్ళు, లేలేత చెక్కిళ్ళు, చక్కటి ముఖ సౌందర్యం, చూడగానే కట్టి పడేసే అందం ఎయిర్ హోస్టెస్ కనిష్క సొంతం. అయితే ఆమె తన అందాన్ని అడ్డు పెట్టుకుని అక్రమంగా సంపాదించాలనుకుంది. దానికి భర్త నుంచి సహకారం కూడా అందడంతో రెచ్చిపోయింది. హైదరాబాద్ నగరంలో నివాసముంటున్న కనిష్క శంషాబాద్ విమానాశ్రయంలో ఎయిర్ హోస్టెస్గా పనిచేస్తోంది. ఏడాది కిందట ఓ యువకుడితో ఆమెకు వివాహమైంది. అటు ఆమె సంపాదన, ఇటు భర్త జీతభత్యాలతో కాపురం హాయిగా గడిచిపోతోంది. విలాసవంతమైన జీవితం కోసం అడ్డదారులు తొక్కడం వారిని కటకటాల పాలు చేశాయి. ఇటీవల హనీ ట్రాప్ ఘటనల గురించి చదివిన కనిష్క అలాగే తాను ఎందుకు చేయకూడదు అని అనుకుంది. భర్త తోడ్పాటుతో వెంటనే తన ప్లాన్ అమల్లో పెట్టింది. అందంగా ముస్తాబై ఓ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధిగా భ్రమించేలా ఫోటోలు దిగింది. తన అందచందాలతో ఓ వ్యాపారిని బుట్టలో వేసుకుంది. ఆన్లైన్లో కనిష్క ఫోటోలు చూసిన ఓ వ్యాపారి ఆమెతో మెల్లిగా మాటలు కలిపాడు. ఈ క్రమంలో ఆమె ఓ బిజినెస్ ప్లాన్ గురించి చెప్పింది. అందులో ఇన్వెస్ట్ చేయాల్సిందిగా వ్యాపారిని కోరింది. సదరు బిజినెస్పై చర్చించడానికి ప్రతినిధులు వస్తున్నారంటూ ఆయన్ను హైదరాబాద్కు పిలిపించింది. రిసార్ట్లో కొన్ని గదులు బుక్ చేయించింది. కనిష్క మాటలు నమ్మి సదరు వ్యాపారి ఆమె చెప్పిన రిసార్ట్కు వచ్చాడు. అక్కడ ఆమె తప్ప ఎవ్వరూ లేకపోవడంతో ఆశ్చర్యానికి గురయ్యాడు. అతన్ని మాటల్లో పెట్టిన కనిష్క మత్తుమందు కలిపిన శీతల పానీయం ఇచ్చింది. ఇక అసలు డ్రామా మొదలుపెట్టి భర్తను పిలిపించింది. వ్యాపారి తనతో ఏకాంతంగా గడుపుతున్నట్లు అందరినీ నమ్మించే విధంగా ఫోటోలకు ఫోజులిచ్చింది. కనిష్క అతడితో సన్నిహితంగా ఉన్నట్లు నటించగా ఆమె భర్త ఆ దృశ్యాలను అందంగా చిత్రీకరించాడు. ఆపై అతడు ఆ వ్యాపారి డమ్మీ రివాల్వర్ గురిపెట్టి వాళ్ళ రాసలీలను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని నిలదీసినట్లు పోజిచ్చాడు. ఆ ఫోటోలు చూపెట్టి వ్యాపారిని బెదిరించారు. వ్యాపారం పేరుతో పత్రం రాయించుకుని 10 లక్షల రూపాయలు వసూలు చేశారు. బాధిత వ్యాపారి 10 లక్షల రూపాయలతో పోతుందనుకుంటే వారి వేధింపులకు అదుపు లేకుండా పోయాయి. ఆ ఫోటోలను మీడియాకు విడుదల చేస్తామని బెదిరించి కోటి రూపాయలు డిమాండ్ చేశారు. బాధితుడు చేసేదేం లేక పోలీసులను ఆశ్రయించాడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.